నమస్తే అండి అందరికీ. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆ అమ్మవారి కృప మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈరోజు నా వరలక్ష్మి వ్రతం చిన్న వ్లాగ్ లాగా షూట్ చేశాను. సో, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనేం కొత్తగా వీడియో షూట్ చేయట్లేదు. ఎందుకంటే ప్రీవియస్‌వి చాలా ఉన్నాయి. ఫస్ట్ రీజన్ అదైతే. అందుకనేసి ఇప్పుడేం కొత్తగా షూట్ అనేవేమీ చేయట్లేదు. అవి అయిపోయాక అప్పుడు కొత్తగా ఏమైనా కంటెంట్‌తో షూట్ చేద్దాం, ఎలా వద్దాము అనేటటువంటిది రీథింక్ చేసుకొని రీబిల్డ్ చేసుకోవాలనుకుంటున్నాను ఛానల్‌ని. సో, ముందు రోజే వెళ్ళి ఆహ్, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అవ్వడం వల్ల ఆ రోజు నాకు చాలా హెక్టిక్ అయిపోయింది. ఇల్లు సర్ అంటే క్లీనింగు, సామాన్ అది తెచ్చుకోవడం అంతా కూడాను. సో, ఇక్కడ నేనొచ్చేసి బంతి పూలు అవి తెచ్చుకున్నాను ద్వారాలకి వాటిలికిని. ముందు రోజే పెరుగది ఫిఫ్టీన్త్ రోజే మొత్తం అంతా తో పెరుగు తోడుబెట్టేసుకున్నాను. తర్వాత శనగలు నానబెట్టేసుకున్నాను అమ్మవారికి వాయనం ఇవ్వడానికి. నాకిక్కడ వాయనం ఇవ్వడానికి కూడా ఎవరు ముత్తైదులు ఉండరనమాట. పెసరపప్పు బూర్లకని నానబెట్టాను. పూర్ణం బూరెలు చేశాను. ఈ రెసిపీస్ అన్నీ నేను ముందు చూపించాను. అందుకే నేను ఎక్కడ రెసిపీస్ కానీ ఏది షూట్ చేయలేదు. జస్ట్ పూజ వరకు మాత్రమే అమ్మవారు ఎలా ఉంది అనేటటువంటిది చూపించాలి అని చెప్పి షేర్ చేశాను. ఇక్కడ కొబ్బరికాయ ముక్కలు తరిగేసుకొని తురుముంచుకున్నాను. తర్వాత రైస్ పెట్టేసుకున్నాను. హాఫ్ ఆఫ్ the three ఓ క్లాక్కి లేచాను ఆ రోజు. నాకు మామూలుగా టూ త్రీ ఆ వరలక్ష్మి వ్రతం అంటేనే నాకు ఆ రోజు అలాగే ఉంటుంది. ఇక్కడ పప్పు చేసుకున్నాను. పులగం, పరమాన్నం, ఇంకా దద్దోజనం, పులిహోర, బూర్లు చేశాను. పులిహోరకు పోపు అవుతున్నది. ఇక్కడ ఇడ్లీ అంటే మనం పూర్ణం కోసం అనేసి పెసరపప్పుని పూర్ణం చేస్తాం కదా బూర్లకి. సో, దానికోసం అనేసి పెట్టాను. ఇక్కడ పూజకి కావాల్సినవన్నీ ఇంకా సిద్ధం చేసుకుంటున్నాను మెల్లిమెల్లిగా. పిల్లలతో కనుక కొంచెం టైం పట్టింది. మామూలుగా ఎయిట్ ఆ టైంకే పూజ అయిపోయేది. కానీ ఈరోజు ఈసారి టెన్ వరకు దాటింది. అండ్ పువ్వులు అవి కూడా చాలా కాస్ట్ అనిపించాయి నాకైతేను. దగ్గర దగ్గరగా two hundred rupees, two fifty rupees ఎంతో పువ్వులు కొన్నాను. ఇంకా దాని తర్వాత ముందు రోజు పెద్ద వర్షం పడింది. ఒక one hour, one and half hour నేను స్ట్రక్ అయిపోయాను. అంటే మైథిలి క్లాస్ ఉండింది. అలాగే కావాల్సిన పూజా సామాన్లు అవి ఉంటాయని బయటకు వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నాను. సో, అప్పుడు స్ట్రక్ అయిపోయాను one one and half hour. So, ఆ డిలే నాకు నెక్స్ట్ డే పూజ ఎండింగ్ అయ్యే వరకు డిలే అయ్యింది. సో, మా అమ్మవారిని ఇలా సింపుల్‌గా డెకరేట్ చేసుకున్నాను. ప్రతిసారి కూడా ఇలాగే సింపుల్‌గా చేసుకుంటాను. కావాల్సిన సామానంతా కూడా ముందు రోజే పక్కన పెట్టుకుంటాను. కానీ ఆ రోజు ముందు రోజు సామాను పక్కన పెట్టుకోవడానికి కూడా అవ్వలేదు. అంతా నెక్స్ట్ డేనంటే అంతా వరలక్ష్మి వ్రతం రోజే నాకయ్యింది. ఆ రోజే చేసుకోవాల్సొచ్చింది. ఇంట్లో కొన్ని పువ్వులున్నాయి. అయినప్పటికీ సరిపోవేమో పూజ కదా అని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువ పువ్వులు తెచ్చుకున్నాను. ఇది అమ్మ అత్తయ్య గారు వాళ్ళకి ఇలా కలసం ఉంటుంది. బట్ అమ్మ వాళ్ళకి కలసం ఉండదనమాట. నాకు ఈ పెళ్ళైన పదిహేను సంవత్సరాల్లోని నాకు కలసము పెట్టడం అలవాటయింది. అలాగే అమ్మ పెట్టేటటువంటి రూపు అదేదైతే మీకు పళ్ళెంలో వెండి పళ్ళెంలో చిన్న రూపులా కనిపిస్తున్నదో ఆ రూపును కూడా నేను పక్కన గ్లాస్‌లో పెట్టుకుంటాను. అలా ముందు నుంచి అలవాటయిపోయింది.
ఇప్పుడు మార్చమంటే నాకు అవ్వట్లేదనమాట. సో, అలా రెండు పెట్టి వెనకాల పటాన్ని పెట్టి నా దగ్గర ఉండేటటువంటి లక్ష్మీదేవి ప్రతిమ ఉంటుంది. సో, దాన్ని పెట్టి పూజ చేసుకుంటాను. ఇక్కడ మధ్య మధ్యలో వంటింట్లో చిన్న చిన్న వంట ఎంతవరకు వచ్చింది అనేది చూ చూపిస్తున్నాను. అండ్ ఇది మైథిలి అనమాట. మైథిలి డ్రెస్ ఎలా ఉంది? గాయత్రికి కూడా గాగ్రానే వేశాను. దానికి కూడా చిన్న అట్రాక్టివ్‌గా ఉంటుంది. అంటే ఇష్టపడుతుంది అని చెప్పేసి ఇంకొకరింటికి వాయనానికి అయితే వెళ్ళాము. ఆ రోజు కూడా విపరీతంగా బీభత్సంగా వర్షం అయితే పడింది. సో, ఎలా ఉంది చూడండి. పిల్లలు కూడా ఇలా డెక్ ఇలా రెడీ అయ్యారు. నేను ఫోటో తీసుకుందామంటే కూడా నాకు అవ్వలేదు. అంత డే బిజీ అయిపోయిందనమాట ఈవినింగ్ వరకు కూడాను. ఏం చేశాను, ఎలా చేశాను అనేటటువంటిది అంతా టైం అనేటటువంటిది ఇదిగా ఫాస్ట్‌గా అయిపోయింది. సో, ఇది నా చిన్న వరలక్ష్మి వ్రతం వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఉన్న పెండింగ్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాక అప్పుడు న్యూ వీడియోస్ అనేవి షూట్ చేసి అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో త్వరగానే పోస్ట్ చేయడానికైతే చూస్తాను. బాయ్.